తెలంగాణ రాష్ట్ర రైతన్నలకి ఓ చేదు వార్త. ఇన్నాళ్ళు urea కావాలంటే ఫలానా షావుకారు షాప్కి వెళ్ళు, వెళ్ళి నా పేరు చెప్పి ఓ ఇరవై బస్తాలు వేసుకొని రా అంటే ఆటో అతను urea బస్తా తీసుకొచ్చి పొలాల కాడ వేసే వ్యవహారాన్ని మనం చూసాము. ఆనాడు రోడ్ల మీద పోతుంటే ఓ నాయకుడా అనో లేకుంటే ఓ పెద్ద ఆయన అనో, మరి urea స్టాక్ ఉంది మా షాపుకు వస్తలేవే ఉందని ఆనాడు ఈ విధంగా షాపోలు పిలిచిన కథను కూడా మనం చూసాము. ఏ విధంగా ఆనాడు అదే పెట్టుబడుల కోసము భార్య పుస్తలు తాకట్టు పెట్టి, అదేవిధంగా కొన్ని భూమిని కూడా తాకట్టు పెట్టి వ్యవసాయం చేసిన రోజుల నుంచి ఓ నాయకుడా మా యూరియాలు కొనవా అనే కాడికి తీసుకొచ్చింది ఒక ప్రభుత్వం. అయితే urea చిటికేగానే దొరికే urea ఈరోజు లింకులు, లంకలు, యాపులు, తొక్కలు, తోళ్ళు పెట్టి రైతన్నులకు నిండా చనిపోవడానికి అన్ని అస్త్రాలు తయారు చేస్తూ ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం. అయితే చేదు శుభవార్త ఏంటంటే రైతులకు urea కావాలంటే ఇన్నాళ్ళు రెండు urea బస్తా కొంటే ఒక నానో డిఏపి కొనాల్సిందిగా వాళ్ళు రూల్ పెట్టారు. ఆ తర్వాత కొన్ని రోజులకు పిలక గోళ్ళు అన్నారు. ఆ తర్వాత ఏకంగా యాప్ను తీసుకొచ్చింది ప్రభుత్వం, యాప్ తీసుకొచ్చింది. ఆ యాప్లో మీకు urea కావాలంటే ఆ యాప్లోకి వెళ్ళి మీరు ఇది చేసుకోవాలి, ఇన్ని బస్తాలు కావాలని బుక్ చేసుకోవాలి, ఆర్డర్ పెట్టుకోవాలి. పెట్టుకుంటే మీరు ఇరవై నాలుగు గంటల్లో పోయి ఆ యూరియాని తీసుకొని రావాలి. మరి చదువురానుల పరిస్థితి ఏంది? సెల్లు వాడనోళ్ళ పరిస్థితి ఏంది? మరి అట్లాంటి వాళ్ళకు urea ఎట్లా వర్తిస్తుంది? అందుకనే రేవంత్ రెడ్డి ఓ చిన్న దొంగతనం బయటపడింది. అది కూడా మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. చివరి వరకు వీడియోని చూడడానికి అయితే ప్రయత్నం చేయండి. ఇక విషయాన్ని చూసుకుంటే ఏమంటాడు రేవంత్ రెడ్డి అంటే, రెండేళ్ల నుంచి రేవంత్ రెడ్డి రెండేళ్ల నుంచి రేవంత్ రెడ్డి ప్రభుత్వము రేవంత్ రెడ్డి పీకి కట్టలు కట్టింది ఏమైనా ఉందా అంటే ఇక గిది urea కోసము యాప్ తీసుకొని రావడము. ఏంది? urea కోసం యాప్ తీసుకొని రావడు. చూద్దాం ఇక యాప్ యాతన ఇక మొదలు. నేటి నుంచే urea బుకింగ్. రాష్ట్ర వ్యాప్తంగా అమల్లోకి రానున్న బుకింగ్ విధానం. ఇకపై యాప్లో బుక్ చేసుకుంటేనే బస్తాల పంపిణీ. ఇరవై నాలుగు గంటల్లో బస్తాలు తీసుకోకుంటే ఐడి క్యాన్సిల్. యాప్పై రైతులకు అవగాహన కల్పించని ప్రభుత్వం. ఏఈఓలు డీలర్లపై భారం పడేసిన ఉన్నతాధికారులు. కాంగ్రెస్ ప్రభుత్వ తీరుపై దుమ్మెత్తిపోస్తున్న అన్నదాతలు. నిరక్షరాస్యులైన రైతులు ఎటుపోవాలంటూ ప్రశ్నలు వినబడుతుంది. అయితే చూసుకుందాం, రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు నేటి నుంచి urea కష్టాలు మొదలు కానున్నాయి. మరియు బుకింగ్ విధానం శనివారం నుంచి అమల్లోకి రానున్నది. ఇకపై ఫర్టిలైజర్ బుకింగ్ యాప్లో బుక్ చేసుకున్న వారికే urea ఇస్తామని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇప్పటికే సాధారణ విధానంలో పంపిణీ నిలిపివేసింది. యాప్ను ఎలా వినియోగించాలో రైతులకు ఏమాత్రం అవగాహన కల్పించకుండానే నేరుగా అమల్లోకి తేవడంపై విమర్శలు వెలువెత్తున్నాయి. నిరక్షరాస్యులైన రైతులు ఈ యాప్ను వినియోగించడం ఎలా సాధ్యమైన ప్రశ్న తలెత్తుతున్నది. క్షేత్రస్థాయి వాస్తవాలు తెలుసుకోకుండా హైదరాబాద్లో కూర్చొని నిర్ణయాలు తీసుకుంటారా అన్న వాదనలు వినిపిస్తున్నాయి. తలా తోకలేని మనుషులు వీళ్ళు, తలా తోకలేని మనుషులు, సదూరాని గాడిదలు వీళ్ళు. నిజంగానే వీళ్ళను ఎవరు గెలిపించిర్రో కానీ వీళ్ళంతా చదువు సంధ్య లేని వాళ్ళు ఎవ్వరు లేరు.
ఈరోజు వీళ్ళకే చదువు రాదంటే మరి చదువు రాని రైతుల పరిస్థితి ఏంది? యాప్ను డైరెక్ట్ ప్రకటించేశారట. ఆ యాప్లో ఎన్ని యూరియాలు కావాలో అన్ని యూరియాలు ఆర్డర్ పెట్టుకుంటే ఫలానా షాపుకు పోయి ఇరవై నాలుగు గంటల్లో దాన్ని కలెక్ట్ చేసుకోవాలి. లేని ఎడల ఆ ఐడికి బ్లాక్ అవుతుంది అన్నట్టు. ఈడ పెద్ద లొటపీస్ కథ ఏం లేదు మిత్రులారా, మీకు ఒకటి అర్థం కావాలి. ఇప్పుడు వాళ్ళు ఒక యాప్ను తీసుకొచ్చారు కదా, మీకు చెప్తా ఒక నిమిషం. అయితే ప్రభుత్వం ఈ యొక్క యాప్ని తీసుకొచ్చింది. ఈ యాప్లో ఏం చేయాలంటే ఒక రైతు ఏం చేయాలి, ఇరవై నాలుగు గంటల యూరియాని బుక్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి బుకింగ్ చేసుకోవాలి. బుకింగ్ చేసుకుంటే ఇరవై నాలుగు గంటల్లోనే ఈ urea తీసుకోవాలి. లేని ఎడల మీకు ఏదైతే ఈ యాప్ ద్వారా ఐడి ఇవ్వబడుతుందో ఆ ఐడి కాస్త క్యాన్సిల్ అయిపోతుంది ఒకవేళ మీరు ఇరవై నాలుగు గంటలు దీన్ని తీసుకోకుండా ఉంటే. అయితే ఈ యాప్ మీకు ప్రధానంగా చెప్తాను, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మీరు తెలుసుకోవాలి మిత్రులారా, రెండు వేల పద్దెనిమిది నుంచి మొదలు పెడితే రెండు వేల పద్దెనిమిది నుంచి మొదలు పెడితే రెండు వేల ఇరవై ఇరవై మూడు వరకు తెలంగాణ రాష్ట్రంలో ఎందరో మంది రైతన్నలు దగ్గర దగ్గర కేంద్రం నుంచి వచ్చిన urea ఇరవై ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నుల urea తెలంగాణ రాష్ట్రానికి వచ్చింది మిత్రులారా. తెలంగాణ రాష్ట్రానికి urea వచ్చింది, ఇక్కడ ఎటువంటి ఢోకా లేదు. అయితే ఇప్పుడు ఈ ప్రభుత్వం ఈ యాప్ని తీసుకురావడం వల్ల చాలా వరకు రైతన్నలు, ఇప్పుడు రాష్ట్రంలో ఒక ఎనభై లక్షల మంది రైతన్నలు ఉన్నారనుకోండి, ఎనభై లక్షల మంది రైతుల నుంచి అందులో సగం రైతులు, సగానికి సగం కాకుండా ఒక ముప్పై లక్షల రైతన్నలు వేసుకుంటే వీళ్లకు చదువు రాదు అనుకోండి. ఇప్పుడు వీళ్ళ పరిస్థితి ఏంది? వీళ్ళకు వీళ్ళకు urea ఎట్లా కావాలి, వీళ్ళు ఎట్లా బుకింగ్ చేసుకోవాలి? మళ్ళీ అదొక అంతర్యుద్ధం, అదొక అంతర్యుద్ధం. ఇప్పుడు ఈ విధంగా చేస్తే వీళ్ళకు వీళ్ళకు లాభం, రాష్ట్ర ప్రజలకు కాదు, ఎవరికి కాదు, లాభం మాత్రం వీళ్ళకే. ఆ లాభం ఎట్లానో మీకు కూడా చెప్తాను, ఒక్కసారి మీరే చూడండి. అంటే వీళ్ళు గతంలోనే మనకు రావాల్సినవి కూడా వీళ్ళు పక్క రాష్ట్రాలకు అమ్మేసారు. చూడండి, ఏపీకి ఎంత అమ్మిర్రు మిత్రులారా అంటే దగ్గర దగ్గర వీళ్ళు ఐదు వందల కోట్ల రూపాయలు, ఐదు వందల కోట్ల రూపాయలకు కాంగ్రెస్ ప్రభుత్వము అమ్ముకుంది. ఆ తర్వాత కర్ణాటకకు కర్ణాటకకు ఏడు వందల కోట్లకు ఈ యొక్క యూరియాని అమ్ముకున్నది కాంగ్రెస్ సర్కారు. తర్వాత ఇరు రాష్ట్రాల అమ్మకాల ఒప్పందాల కోసము ఈ వీళ్ళని ఈ విధంగా అమ్మేస్తూ మన రాష్ట్రానికి మాత్రం ఇటువంటి ఒక యాప్ను పెట్టేసి దీని ద్వారా urea బుకింగ్ చేసుకోవాలి మీరు అన్నట్టుగా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న డ్రామాని మీకు అవుపడాలి. దీనివల్ల నష్టం ఏంటంటే మీరు బుక్ చేస్తారు, కరెక్ట్ టైంలో మీరు వెళ్ళలేరు, మళ్ళీ అది సర్వర్ చూపెడుతుంది, అది బుకింగ్ కాదు, అది మధ్యలో ఆపేస్తారు, మళ్ళీ మీ ఐడి క్లోజ్ అయిందనో మీ ఐడి బ్లాక్ అయిందనో ఈ విధంగా రకరకాలుగా ప్రభుత్వం ప్రజల్ని సతాయించే కార్యక్రమాలు చేస్తుంది. ఈ యొక్క రాష్ట్రంలో ఉన్న ఎనభై లక్షల రైతాంగానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం తీసుకొచ్చిన ఒక మరణ వార్త ఇది, మరణ వార్త ఇది. యూరియాని ఇంత అద్మానంగా చేస్తారా అనేది ఇది మొదటిసారి, రాష్ట్రంలోనే మొదటిసారి, ప్రపంచ దేశాల్లోనే ఇది మొదటిసారి. యూరియాని షాపులు ఉన్నాయి, మరి షాపులేం పీకనీకి ఉన్నాయా? షాపులేం పీకనీకి ఉన్నాయా? మరి నువ్వు ఆన్లైన్లో పెడితే షాపులు లేకుండా ఉండాలి కదా. మరి రైతులు ఇది మరి ఫ్లిప్కార్టా ఫలానా చోట ఆర్డర్ పెట్టుకుంటే ఇంటికాడికి వచ్చి చేసుకోవడానికి? ఇక్కడ రై రైతుల్ని సర్వం ముంచే కార్యక్రమాలు. ఇక్కడ మళ్ళీ రైతులకు urea కొరతను ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేస్తే వీళ్ళకేం సంతోషం? సంతోషం అనేది ఏం లేదు, వీళ్ళు దోసుకున్నాడు. ఆడ నరేంద్ర మోడీ ఇస్తలేడనో కేంద్రం ఇస్తలేడనో అట్లా మాట్లాడుతుంటే చెప్పించి కొట్టినా తప్పు లేదు. నేను ముందే చెప్తున్నా, కేంద్రానికి urea కి ఏం సంబంధం లేదు. ఏం సంబంధం? ఎన్ని యుద్ధాలు ఏం జరిగినా కూడా రష్యా నుంచి కానీ లేకుంటే చైనా నుంచి కానీ మనకి రావాల్సిన urea వస్తూనే ఉంది. కావాలంటే మీరు గూగుల్లో పోయి కూడా సెర్చ్ చేసి చూడండి, how much urea imported in India అని ఒకసారి కొట్టైనా చూడండి. మీరు ఒకసారి కొట్టైనా చూడండి, ట్వంటీ ట్వంటీ ఫైవ్ అని కొడతారా, ట్వంటీ ట్వంటీ సిక్స్ అని కొడతారా, మీరు చూస్తే చాట భారతం లెక్క మొత్తం డేటా వస్తుంది. మొత్తం డేటా వస్తుంది. ఎంత urea భారతదేశానికి సప్లై అయింది, అందులో నుంచి తెలంగాణ రాష్ట్రానికి ఎంత సప్లై అయింది అనేది మీరు చూస్తే క్లారిటీగా అయిపడుతుంది. రైతులు కదా, చదువు లేని వాళ్ళు అనుకుని రేవంత్ రెడ్డి భావిస్తూ ఉన్నాడు. వీళ్ళకి చదువు రాదు కాబట్టి మనం ఏ చెప్పినా నడుస్తుందన్న ఆ యొక్క తీట వ్యవహారం రేవంత్ రెడ్డికి బాగా పట్టేసుకుంది. అలా ఈరోజు రాష్ట్రానికి రావాల్సిన urea ను కాస్త మొత్తం అమ్మేసి వాళ్ళ కాంగ్రెస్ కార్యకర్తలకు మాత్రం మీరు ఊర్లలో చాటింపేసి చెప్పండి, అక్కడ పాకిస్తాన్కి భారతదేశానికి యుద్ధం జరగడం వల్ల urea రాలేకపోయిందని మీరు ఆ చావు కబురు చెప్పండి అనుకుంటూ ఆ విధమైన కాలయాపన చేశారు తప్ప ఎక్కడ కూడా ఏ యుద్ధాలు జరిగినా కూడా ఏం జరిగినా కూడా urea మాత్రం ఎక్కడ ఆగలేదు. ఆ యొక్క మొత్తం డేటా గూగుల్లో మొత్తం నిండిపోయి ఉంది. సర్వం ఆ డేటా అనేది నిమత్తమై నిండి ఉంది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు ఇట్లా చేస్తుందని మీకు డౌట్ రావచ్చు. సంపాదించుకోవాలి, రైతుల మీద కూడా సంపాదించుకోవాలి, విత్తనాల మీద సంపాదించుకోవాలి, urea బస్తాల మీద సంపాదించుకోవాలి. ఏనాడైనా అనుకున్నామా? మహానుభావుడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఆయన urea ని ఇస్తూ ఉంటే, రైతు బంధుని ఇస్తూ ఉంటే కాంగ్రెస్ కారుకూతలు దొంగలు ఏమని కూసిర్రంటే ఈయన రైతు బంధు ఇచ్చి urea మీద ఎక్కువ డబ్బులు తీసుకునే రకం అని చెప్పారు. మరి కేసీఆర్ ఆనాడు ఏ ఏనాడు కూడా అట్లా చేయలేదు, పదేళ్ళు పరిపాలించిండు. కానీ కేసీఆర్ గారు అట్లా చేసిన గొప్ప కార్యక్రమానికి ఎన్నో బీడుబారిన చిలకలు సాగులోకి వచ్చింది. కానీ ఈరోజు ఈ ప్రభుత్వము ఒక urea బస్తా కొనాలంటే ఆరు వందల రూపాయల ఒక్క urea బస్తా, ఇంత ఘోరాన్ని కూడా కొట్టింది ప్రభుత్వం. మళ్ళీ లింకులు లింకులతోటే. అందుకు నేను ఒకటి చెప్తున్నా, రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా అయితే urea ని యాప్ ద్వారా ఇచ్చే ప్రయత్నాలు చేస్తూ ఉందో ఈరోజు రాష్ట్ర ప్రజలు కూడా మేలుకోవాలి. మీ ఓట్లను కూడా ఏ గాడిద కొడుకు వచ్చి మాకు ఓటేనని ఎవడైనా వచ్చినా మీరు ఫస్ట్ యాప్లో బుకింగ్ చేసుకోండి. బుకింగ్ చేసుకున్న తర్వాతే మేము ఓటేస్తాం. ఇరవై నాలుగు గంటల లోపు మీరు ఓట్ని బుక్ చేసుకోవాలి. బుక్ చేసిన తర్వాత ఆ ఊరి మనిషి దగ్గరికి మీరు రాకుంటే మీ ఐడి బ్లాక్ అవుతుంది, మీకు ఓటు మాత్రం వేయడం రాదు అనేది ఈరోజు ప్రజలు కూడా అట్లాంటి డిమాండ్ పెట్టాలి. అట్లాంటి ఒక యాప్ను తీసుకురావాలి. అట్లాంటి ఒక కార్యాచరణ తీసుకొస్తే ఈ నా కొడుకులకు బుద్ధి వస్తుంది, ఈ నా గాడిదలకు ఇంకొకసారి ప్రజల మీద సంపాదించాలంటే వెన్నులో భయం పుడుతుంది. ఇలాంటి దొంగలకి, లొంగలకి, ఓట్ల నోట్ల కేసులు దొరికిన ఏవన్ ముద్దాయిలకి, నిందితులకి, చోరుగాళ్ళకి అధికారం ఇస్తే ఈ రోజు ఇదే విధంగా అసలు దారుణం అయిపోయింది పరిస్థితి. ఎవ్వరు ఊహించని విధంగా అయింది పరిస్థితి. urea ని యాప్లో పెట్టి అమ్ముతారు. ఈ కొడుకులకు ఒకటే చేయాలి, ఎవరైతే దీనిపైన ప్రధానంగా ఇది చేస్తూ ఉన్నారో వాళ్ళకు ఒకటే చేయాలి, ఓట్లు కూడా మేము యాప్ల ద్వారానే వేస్తామని చెప్పాలి. యాప్ల ద్వారానే మీరు కూడా ఓట్ల మెంబర్లని యాప్ల ద్వారా ప్రచారాలు చేయొద్దిగా, ప్రచారాలు బంద్ పెట్టాలి. ఓన్లీ యాప్ల ద్వారా మాత్రమే ఓట్లను సేకరించుకోవాలి. అక్కడ రైతు వానికి ఇష్టమైతే వేస్తాడు, లేకుంటే వెయ్యడు, లేకుంటే నోటాకైనా వేస్తాడు, ఆ యాప్ను ఇన్స్టాల్ చేయడు. సిగ్గుండాలరా కొంచెమైనా, సిగ్గుండాల కొంచెమైనా. ఏం మనుషులరా బాయ్ అన్నట్టుగా ఉండకండి. ఎంత దరిద్రంగా ఉందో తెలుసా? ఆర్కే urea దొరకట్లేదని లబోదిబ మోతుకుంటుండే యాపులట. ఎవనికి కావాలరా బాయ్ యాపులు? రైతులను అడిగిల్లా? రైతుల యొక్క నిర్ణయాలు తీసుకున్నారా? వాళ్ళ అభిప్రాయాలు సేకరించిర్రా? ఏం సేకరించకుండా మీరు యాపులు పెట్టుడేంది? ఇవన్నీ గ్యారంటీలు ఇవ్వరు అదుర్రా. ఫస్ట్ ఆరు గ్యారంటీలు ఇవ్వండి, నాలుగు వందల ఇరవై హామీలు ఇవ్వండి, అవన్నీ చేయండి అంటే కార్యాచరణలో లేనివి, గ్యారంటీలు లేనివి అవన్నీ పెడతారు. కేసీఆర్ని జైల్లో పెడతా అంటాడు, లేదంటే కేసీఆర్ని తిడతాడు, లేదంటే రైతు బంధు లేదంటాడు, అప్పు అయిందంటాడు, కుప్పు అయిందంటాడు. ఓరే ఓరే నీ నోరు పాడబడా, ఎన్ని రకాలుగా ఎన్ని విధాలుగా ప్రజల్ని ఇంకా ఎంత హింసిస్తావు? చంపుకుంటావా, నరుక్కుంటావా, ఆగం చేస్తావా, ఏం చేస్తావు? నాకేం అర్థం కావట్లేదు. ఇంత ఘోరమైన పరిపాలన నా జిందగీలో ఇదే మొదటిసారి చూసుడు. ఇట్లాంటి చెత్తగాలు తయారయ్యారంటే రాష్ట్రంలో. ఇలాంటి వాళ్ళు తన్ని తరిమినా తప్పులేదు, పండబెట్టి తొక్కినా పర్వాలేదు వీళ్ళని, గోలుసు కేసు కొట్టి కొట్టినా పర్వాలేదు వీళ్ళని. అట్లాంటి దరిద్రులు ఈరోజు రాష్ట్రంలో తయారైనందుకు సిగ్గుపడాలి.